Tirumala Dharmagiri వేద పాఠశాలలో ఉదయం 6 గంటలకు సంపూర్ణ సుందరకాండ అఖండ పారాయణం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి పాల్గొన్నారు. హనుమజ్జయంతి ఉత్సవాల్లో భాగంగా సర్వమానవాళి శ్రేయస్సును కాంక్షిస్తూ టీటీడీ సంపూర్ణ అఖండ సుందరకాండ పారాయణాన్ని చేపట్టింది. ధర్మగిరి వేద విజ్ఞాన పీఠం ప్రిన్సిపల్ శ్రీ కెఎస్ఎస్ అవధాని ఆధ్వర్యంలో జరిగిన అఖండ పారాయణ కార్యక్రమం పూర్ణాహుతితో ముగిసింది. భక్తుల రామనామ స్మరణతో వేద విజ్ఞాన పీఠం పరిసరాలు మారుమోగాయి. సుందరకాండలోని 2823 శ్లోకాలను 16 గంటల్లో పఠించడం ద్వారా మనం అన్ని సమస్యల నుండి, పాపాల నుండి విముక్తి పొందుతామని వాల్మీకి మహర్షి తెలియజేసినట్టు పురాణాల ద్వారా తెలుస్తోంది. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య దాదాపు 16 గంటల పాటు నిర్విరామంగా అఖండ పారాయణ యజ్ఞం పూర్తయింది. 4 బృందాల్లో వేద పండితులు ఈ శ్లోకాలను ఒక బృందం తరువాత మరొక బృందంగా పఠించనున్నారు. ఇందులో భాగంగా బాలకాండ నుండి 100 శ్లోకాలు, యుద్ధకాండ నుండి 123 శ్లోకాలు, సుందరకాండలోని 2823 శ్లోకాలు కలిపి మొత్తం 3046 శ్లోకాలు పారాయణం చేశారు. ఒకవైపు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీవారు, మరోవైపు శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత రాముడు, మరోవైపు రుక్మిణీ సమేత శ్రీకృష్ణుని ఉత్సవమూర్తులు ఉండగా ధర్మగిరిలోని ప్రార్థనా మందిరాన్ని వివిధ దేవతామూర్తులతో అలంకరించారు. వివిధ చోట్ల ఆంజనేయుడి దివ్యరూపాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దేశం నలుమూలలతో పాటు విదేశాల నుండి సైతం భక్తులు శ్లోక పారాయణంలో పాల్గొన్నారు. ఈ పారాయణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న టీటీడీకి భక్తులు అభినందనలు తెలియజేశారు. వేద పండితులు, భక్తులు చేసిన అఖండ సుందరకాండ పారాయణంతో ధర్మగిరి ప్రాంగణం మార్మోగింది.